Welcome to Nalla News Channel. Supreme court ధర్మశాసనం ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పుని పురస్కరించుకుని శేర్లింగంపల్లి నియోజకవర్గ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంబరాల్లో పాల్గొన్న శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నేడు ఎంతమంది జీవితాల్లో వెలుగులు నింపుతుందని ఈ రోజు వారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ చేపడతామని తెలపడం చాలా సంతోషమని వారికి శేర్లింగంపల్లి ప్రజానీకం తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా వెంటనే దేశంలో మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ చేపడతామని స్పష్టం చేయడం జరిగిందని, ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఎస్సీ వర్గీకరణ ముప్పై ఏళ్ల తర్వాత అమలు కావడం చాలా సంతోషకరమని, ఈ ఉద్యమంలో ఎంతో మంది ప్రాణత్యాగం చేశారని, వారి త్యాగఫలమే ఈ రోజు వచ్చిన వర్గీకరణ సుప్రీంకోర్టు ధర్మశాసనం తీర్పు అని, ఈ తీర్పు కాంగ్రెస్ పార్టీ విజయం, కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ఉషా మెహ్రా కమిషన్ యొక్క నివేదిక ఆధారంగానే ఈరోజు ఏడుగురు జడ్జీలతో కూడిన ధర్మశాస్త్రం వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో శేర్లింగంపల్లి నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు, డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు, మహిళలు, ఎస్సీ ఎస్టీ సెల్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి వారు చెల్లించడం జరిగింది. ఈ విధంగా ప్రాణాలు కోల్పోయి త్యాగాలు చేసి పోలీస్ స్టేషన్లలో మరి ఆ, వారిని అరెస్ట్ చేయబడి తర్వాత లాఠీ దెబ్బలు తిని మరి పోలీస్ వ్యాన్లలో వీళ్ళని ఎక్కించుకొని వెళ్ళి జైళ్ళలో పెట్టి అనేకమైనటువంటి ఉదంతాలు మనం చూడడం జరిగింది. అయితే ప్రత్యేకించి ఇప్పుడు ఏదైతే మన భరత్ గారు కానీ ఇతర వక్తలు ఏదైతే చెప్పడం జరిగిందో, ఈ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా మరి పోరాట ఆశయాలకు అనుగుణంగా మరి పోరాట పటిమతో పార్లమెంట్లో మన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చొరవ చూపించి మరి మొన్న ఈ మధ్య కాలంలోనే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా బుక్ మరి పార్లమెంట్లో మరి లిఫ్ట్ చేసి రేజ్ చేపించి ఇందులో ఉన్నటువంటి ఆస్పిరేషన్స్ కానీ, ఏదైతే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ కానీ ఏవైతే రిక్వైర్డ్ ఉన్నాయో అవన్నిటిని కూడా అమెండ్మెంట్ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ భారతదేశంలో అందరినీ సమానంగా అన్ని విధాలుగా గౌరవం కలిగే విధంగా మరి పార్లమెంట్ స్థాయిలో మనం అందరం కూడా కృషి చేయాలి.